అందరికీ నమస్కారం అండి. మళ్ళీ పెద్దమ్మ గుడి విశేషాలతో మీ ముందుకు వచ్చేసాను. శరన్నవరాత్రులలో 10వ రోజు, లాస్ట్ రోజు చూస్తుండగానే అయిపోయాయండి. సో అమ్మవారి దర్శనం మనందరికీ తెలిసిందే. నవమి సందర్భంగా అమ్మవార్లందరిలో కూడా సౌమ్య రూపము మహిషాసురమర్దిని. సో అదేవిధంగా పెద్దమ్మ తల్లి దర్శనం కూడా మహిషాసురమర్దినిగా దర్శనం ఇస్తుంది. ఇదిగోండి ఆ సన్నివేశాలు. ఇది ఈరోజు అమ్మవారి దర్శనము, పెద్దమ్మ గుడి దర్శనము. అయితే నిన్నటి అలంకారం మీ ముందుకు పెట్టలేదు కాబట్టి ఈరోజు చూపిస్తున్నాను. ఇది నిన్నటి అలంకారము, పెద్దమ్మ తల్లి దర్శనము. అష్టమి, దుర్గా అష్టమి సందర్భంగా అమ్మవారు నిన్న దుర్గా అలంకారంలో మనకు దర్శనం ఇచ్చారండి. ఇది పెద్దమ్మ గుడి అలంకారము, అమ్మవారి అలంకారము దుర్గామాతగా. అయితే నేను పెద్ద వీడియో పెట్టాను, మీ అందరు చూసే ఉంటారు. చూడకపోతే తప్పకుండా చూడండి. పెద్దమ్మ గుడి గురించి, పెద్దమ్మ గుడి నవరాత్రులలో ఎలా అలంకరించారో, చుట్టుపక్కల ప్రాంగణం కూడా మొత్తం కూడా వీడియో చేసి పెట్టాను. సో మీరందరూ కూడా నాకు నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ఇదంతా కూడా పెద్దమ్మ తల్లి ప్రాంగణం అండి, పెద్దమ్మ గుడి. సో నేను నిన్న వీడియో చేసి పెట్టాను పెద్దమ్మ గుడి గురించి, ఇంకొంచెం ఎక్కువ డీటెయిల్గా పెట్టాను. సో 10 రోజులు కూడా మీకు వీలైనంత వరకు నేను పెద్దమ్మ తల్లి అలంకారంలో మీకు పోస్ట్ చేశాను. మీ అందరూ లైక్ చేస్తున్నారు కూడా. So please like me and subscribe me, support me like this. Thank you. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.